తెల్లమొహం వేసుకుని చూస్తూ ఉంటావు, కేకలు వేస్తావు, అయ్యా నన్ను తీసుకువెళ్ళు, నన్ను తీసుకువెళ్ళని కేకలు వేస్తావు. ప్రభు అంటాడు కదా, నీవెవరో నాకు తెలియదు. ఖచ్చితంగా చెప్పేస్తాడండి. యేసు ప్రభు వారు ఒక్కసారి ఆ మాట చెప్తే నిన్ను కాపాడే నాదుడు ఉంటాడా చెప్పండి? ముఖేష్ అంబానీ ఉన్నాడు. యేసు ప్రభు వారిని తెలుసుకోవాలా? యేసు ప్రభు వారు వస్తే అతని డబ్బు అతన్ని కాపాడుతుందా? కొన్ని వేల కోట్లు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి డబ్బు. నడిస్తే డబ్బు మీద నడుస్తాడు, పడుకుంటే డబ్బు మీద పడుకుంటాడు. డబ్బు డబ్బు కొన్ని వేల కోట్లు, ఎంత డబ్బు ఉందో అతనికే లెక్క తెలియదంట. అంత డబ్బున్న ఆ ముఖేష్ అంబానీ వచ్చి యేసుప్రభు వారు వచ్చినప్పుడు, ఇదిగో నీకు ఒక లక్ష కోట్లు ఇస్తాను, నన్ను పరలోక రాజ్యం తీసుకెళ్ళమని యేసుప్రభు వారితో బేరం కుదుర్చుకుంటే అవుతుందా? లేదు. నీవు ఆత్మ సిద్ధంగా ఉన్నావా? నీవు ఆత్మను సిద్ధపరుచుకున్నావా? సువార్త బయటకు వస్తున్నప్పుడు సేవకుని నోటిలో నుంచి మాట వస్తున్న సువార్తను నీవు అంగీకరిస్తున్నావా? రిసీవ్ చేసుకుంటున్నావా? అందుకనే మీరు సేవకుడి మాట వినాలి దయచేసి. ఇక్కడ నిలబడిన వాడు బచ్చా అయినా లుచ్చా అయినా సేవకుడు అంటే సేవకుడే. దేవుడు నియమించుకున్నాడు, దేవుడు నిలబెట్టాడు. అందుకనే నీవు నా సేవకుడు అని నేను నిన్ను నియమించి తిని. అందుకనే ప్రభు అన్నాడు కదా, పిలువబడిన వారు అనేక మంది అండి, కానీ ఏర్పరచుకున్న వారే కొందరు. అందుకనే ప్రభు అన్నారు కదా, వేల మంది ప్రజలను ఈ లుచ్చాని బచ్చా నిలబెట్టుకుని ప్రభు మాట్లాడిస్తున్నాడు. ఎందుకంటే మీరందరికీ ప్రభు యొక్క విలువైన వారు. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, రాత్రి చదువుకున్నాం కదా, రోమీయులకు రాసిన పత్రికల ఐదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది కదా, ఇదిగో మనం ఇంకా పాపులమై ఉండగా యేసు క్రీస్తు నీ కొరకు చనిపోయాడు. ఎందుకంటే యేసు ప్రభు వారు మనల్ని అమితంగా ప్రేమిస్తున్నాడండి. ఆయన ప్రేమ అగాపే ప్రేమ. ఏమిటండి ఆయన ప్రేమ? అగాపే ప్రేమ. అంటే ఆ ప్రేమకి ఇంకా కొలత లేదు. యేసు ప్రేమ వారికి ఇంకా అవధులు లేవు. ఎందుకంటే ఆయన నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడంటే, ఇదిగో నీ కొరకు ఆయన ప్రాణమును పెట్టేంతగా ప్రేమిస్తున్నాడు. ఈ రోజున యేసు ప్రభు వారు మన కొరకు చేసిన త్యాగమును మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీవు మంచివారు అనా చెప్పండి? మనమేమన్నా మంచి డిగ్రీలు మనకున్నాయా? లేకపోతే మంచి పేరు ప్రఖ్యాతులు మనకున్నాయా? లేకపోతే మనకేమన్నా మంచి వాల్యుబుల్ కలిగిన వస్తువులు ఏమైనా ఉన్నాయండి? మన మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా మనల్ని ఎవరు కొనరు. అలాంటిది యేసు ప్రభు వారు నీ కొరకు తన ప్రాణమును ఎందుకు బలిగా అర్పించాడంటే తండ్రి చిత్తమును నెరవేర్చడానికి యేసు ప్రభు వారి కొరకు. తండ్రి చిత్తం ఏంటి? ఏంటంటే ఇదిగో యేసు ప్రభు వారు నీతో అనేక విషయాలు ముచ్చటించాలి, అనేక విషయాలు ఆయన చర్చించాలి. ఇదిగో నీవు ప్రార్థన చేసి మోకరించి ప్రార్థన చేస్తే ప్రభు అంట పరలోకపు సంగతులు నీకు బయలుపరుస్తాడంటండి. ఈరోజు నా మోకాళ్ళ అనుభవం ఎవరికి లేదు, కన్నీరు కార్చే అనుభవం లేదు, మారు మనసు అనుభవం లేదు, పశ్చాత్తాపం అనుభవం లేదండి. ఈ రోజున మారు మనసు, పశ్చాత్తాపము, కన్నీరు కార్చే, మోకాళ్ళు వేసి ప్రార్థన చేసే అనుభవం లేకపోతే నీ ఆత్మ ఎలా సిద్ధంగా ఉంటుంది చెప్పండి? నీ ఆత్మ సిద్ధంగా ఉండాలంటే నువ్వేం చేయాలి?
ఎలా అయితే చిన్నవాడు స్కూల్కి వెళ్ళి ఒకేసారి వాడిని టెన్త్ క్లాస్లో వేస్తే వాడికి అర్థమవుతుందా చెప్పండి? వాడు ఏం చేయాలి? నర్సరీలో నుంచి రావాలి, యూకేజీ చదవాలి, ఎల్కేజీ చదవాలి, తర్వాత ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్, అలా ఒక ఒక స్థితిలో నుంచి ఒక స్థితిలోకి వెళ్ళాలి. అంతేగాని మనం తీసుకువెళ్ళిపోయి వాడిని ఒక హైయర్ క్లాసులో వేసేస్తే వాడికి అర్థమవుతుందండి? అర్థం కాదు. వాడి మైండ్ అంతా హీట్ ఎక్కిపోతుంది. అలాగే నీవు కూడా భక్తులు ఎలా ఉండాలంటే, ఇదిగో క్రీస్తు అనే బండ మీద నాటబడాలి. ఆ క్రీస్తు అనే బండ మీద నాటబడి నువ్వేం చేయాలంటే క్రీస్తులో నీవు ముందుకు కొనసాగిపోవాలి. అప్పుడే నీ ఆత్మ సిద్ధంగా ఉంటుంది. యేసు ప్రభు వారు వచ్చినప్పుడు ఎలా అయితే తండ్రి ఇదిగో నా ఆత్మ నీ చేతికి అప్పగిస్తున్నానని నీవు కూడా చెప్పగలుగుతావు. ఈరోజు నా అటువంటి సాక్ష్యమును మనం చెప్తామా? యేసు ప్రభు వారు వచ్చినప్పుడు అటువంటి సాక్ష్యం నువ్వు చెప్తేనే పరలోక రాజ్యంలో నీకు స్థానం ఉంటుంది. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యంగా ఒకసారి ఆ మాట చదువుకుని నేను ముగించేస్తాను. ఆ లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనంలో, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో, ఇదిగో యేసు ప్రభు వారు ఎంత వేతన పడి ఉంటాడండి. ఈ రోజున మనం ఒక రెండు గంటలు వాటర్ తాగపోతేనే మనం ఎంత అల్లాడిపోతాం, లేకపోతే ఒక్క పూట అన్నం లేకపోతేనే మనం ఎంత విలవిలాడతాం. అలాంటిది యేసు ప్రభు వారు ఇదిగో.